మన యూత్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. అసలు కార్తీక వన సమారాధన అంటే మనందరికీ తెలుసు, ఉన్నటువంటి సంవత్సరం వేదిక మీద రండి. ముఖ్యంగా మరి ఏదైతే మనకు ఉన్నటువంటి సంవత్సర కాలంలో పవిత్రమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. ముఖ్యంగా ఆ శివుడికి, అదేవిధంగా మరి ఏదైతే విష్ణువుకి కూడా ఇష్టమైనటువంటి నెల. ముఖ్యంగా వర్షాకాలం వెళ్ళిన తర్వాత ఉన్నటువంటి చెట్టు చేమ అన్నీ కూడా పచ్చ పచ్చని పచ్చదనంతో మరి ప్రకృతి అంతా కూడా ఉన్నటువంటి తరుణంలో ఆ ప్రకృతితో పాటు ఆ ప్రకృతిలో ఉన్నటువంటి మనం మరి వాటితో సత్సంబంధాలు ఉండే విధంగా ఈ వనభోజనాల కార్యక్రమాన్ని మనందరిలలో మంచి జరగడం కోసం, ఆ యొక్క దేవుని యొక్క ఆశీస్సుల కోసం ఈ యొక్క పుణ్య పుణ్యమాసంలో మరి ఈ వన సమారాధన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం ఎంతమంది ఎన్ని కార్యక్రమాలకు వచ్చినా ఆడవాళ్ళు వారి కట్టు వారి కట్టు కట్టు బొట్టు సాంప్రదాయం, అలాగే మనకు ఉన్నటువంటి పిల్లలు వారికి ఉన్నటువంటి టాలెంట్స్ని ఈ యొక్క వేదిక మీద ప్రదర్శించడం ద్వారా ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా అందరూ ఒకరు ఒకరికొకరు పరిచయం అయ్యి ఎవరెక్కడ ఉన్నారో కనీసం సంవత్సరానికి ఒకసారైనా ఈ రకంగా మొఖముఖాలు చూసుకుని పరిచయాలు లేని వాళ్ళ పరిచయాలు పెంచుకుని తద్వారా సంఘటితం కావడానికి ఈ వన సమారాధనలు ఉపయోగపడతాయి. మనందరికీ తెలుసు, వాడిక భాషలో మన వ్యక్తిగా సాధించలేని విజయాన్ని పది మంది సంఘం అయితే సాధించగలుగుతాం. వ్యక్తిగా నువ్వు నువ్వు ఒకడవే, కానీ పది మంది కలిస్తే అది శక్తి అవుతుంది, ఏదన్నా సాధించగలుగుతాం. అదే రకంగా మరి ఏదైతే మనం కూడా ఈ సంఘంలో సంఘ జీవులం కనుక మనం కూడా ఒక తాటి మీద ఉండి మరి ఎక్కడైనా మనకి ఇబ్బందులు తలెత్తినప్పుడు సంఘటితంగా కులాలని ఏదైతే ఉన్నటువంటి అవసరమైతే పార్టీలు ఇటువంటి అన్ని పక్కన పెట్టి మరి ముందుకు వెళ్ళ వెళ్ళాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై ఉంది. నా ఉద్దేశంలో మరి ఎవడో కులం బట్టి ఎవరో గొప్పవాడు అవడు, కానీ గుణం బట్టి గొప్పవాడు అవుతాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదో మేము రెడ్లు కనుక మేము రెడ్లలో పుట్టాం కనుక గొప్పవాళ్ళు అని అనుకోకూడదు. కానీ ఆ రెడ్లలో పుట్టి ఎక్కువ మంది ఇప్పుడు మన మన రాష్ట్రంలో చూసుకుంటే ప్రతిదానికి ఒక కొలబద్ద ఉంది. అట్లాగే పదిహేడు మంది ముఖ్యమంత్రులు చేస్తే అందులో పది మంది రెడ్ల నుంచి ముఖ్యమంత్రి అయ్యారంటే ఏదో ఒక ప్రత్యేకమైన క్వాలిటీ మరి మన వాటిలో ఉంది కనుకే ఇవాళ మరి పది మంది ముఖ్యమంత్రులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెడ్డి సమాజం నుంచి అయ్యారు. మనం సంఘంగా ఏర్పడడం ద్వారా ఇతర సంఘాల యొక్క స్వేచ్ఛను కూడా హరించకూడదు. మన సంఘంగా ఏర్పడి ఇతరులకి ఎవరైతే కింద ఉన్నారో ఇతర కులాలు మనతో తెల్లవాళ్ళు ఇస్తే మరి సోదరులుగా కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నామో వారితో చేయందించే విధంగా ఉండాలి తప్ప ఏదో ఎవరో ఒకరు బర్త్డే వచ్చిందనో ఇంకోటి వచ్చిందనో మిగిలిన కొంపలో నిద్ర లేకుండా చేసే కార్యక్రమాలు చేయకూడదు. అంచేత ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కేవలం మన పూర్వీకులు.